ఓకే.
బాలయ్య బాబు గారితో చాలా స్పెషల్ మూమెంట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో, అవి చరిత్రలో మిగిలిపోతాయి అవి నాకు.
అవును.
యాహ్!
అవును. అవును. అండ్ మీకు అండ్ Anchor Suma గారికి కూడా మీ కామెడీ బాగా వర్కౌట్ అవుద్దండి.
అవును.
<chuckles> ఎలా అది ముందే ప్లాన్ చేసుకుంటారా?
<chuckles> లేదు, లేదు, లేదు.
లేకపోతే ఆ!
సుమ గారు ఎక్కడ కనపడ్డా ఆడ్ ఆడియన్స్‌లో కనపడ్డా ఇట్లా అంటారు నన్ను.
యెస్. ఎక్కడ ఆ! హ్మ్. హ్మ్.
"అరే మార్కస్" అని.
హ్మ్.
బాగా సరదాగుంటాం. <smacks lips> ఇప్పుడు సుమ గారు కూడా బాగా సరదాగుంటారు.
హ్మ్.
సో, మాకది సెట్ అయిందట్లా.
ఓకే. ఓకే.
ఇంకా ఏ ఆడియో ఏ ఏ ఆడియో రిలీజ్ అయినా సుమ గారే రావడం.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి చాలా సార్లు కలిసా.
మీ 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 సినిమాలో ఆల్‌మోస్ట్ మీరు చేసిన అవును.
'సెహరీకి' సుమ గారే వచ్చారు.
అవును.
ఆహ్, మొన్న కా- సుమ అడ్డాకెళ్ళినప్పుడు అదే సుమ గారు, మళ్ళీ 'లైలా'కి సుమ గారు, మళ్ళీ దానికి 'రౌడీ బాయ్స్'కి సుమ గారు కాదు.
ఆహ్, 'లైలా.' ఆ! అవును. హ్మ్. హ్మ్. 'రౌడీ బాయ్స్'కి ఎవరు?
'Tillu Square' సక్సెస్ మీట్‌కి కూడా సుమ గారు.
ఆ! సుమ గారు. అవును.
సో, అట్లా నాకు ప్రతిసారి సుమ గారు అట్లా అట్లా సెట్ అయిపోయింది.
అట్లా సుమ గారికి మీకలా వర్కౌట్ అవుతుంది. <chuckles> మీ కామెడీ మీరు.
మేము ఏడిపిస్తుంటాం సుమ ఆంటీ అది ఇది అని.
ఆ! ఆ! ఆ!
సో, ఆమె కూడా స్పోర్టివ్‌గా తీసుకుంటది. చాలా మంచి మనిషి.
అవునవును. హ్మ్.
యాహ్! గుడ్ హ్యూమన్ బీయింగ్ సుమ గారు.
అవును. యెస్. ఓకే.